హలో అమ్మా, వస్తున్నావా? సరే సరే. అమ్మాయి అమ్మాయి ఎక్కడున్నావు? త్వరగా రా.
ఏంటండి, ఏమైంది?
అది అమ్మ ఊరి నుంచి వస్తుందంటే ఫోన్ చేసింది.
ఏంటి అత్తయ్య వస్తున్నారా? ఎప్పుడండి?
ఇప్పుడే ఫోన్ చేసింది, నేను వెళ్ళి తీసుకొస్తాను.
అవునా, వెళ్ళండి వెళ్ళండి, త్వరగా వెళ్ళండి.
A few moments later.
అత్తయ్య ఎన్నాళ్ళైంది అత్తయ్య మిమ్మల్ని చూసి. రండి రండి.
సర్లే తీసుకెళ్ళి కూర్చోబెట్టు సంచి.
అత్తయ్య రండి కూర్చోండి. అయ్యో ఆగండి అత్తయ్య, కుర్చీ బాగున్నట్లేదు, ఇరిగినట్టుంది. రండి రండి, దీంట్లో కూర్చోండి. ఎలా ఉన్నారు అత్తయ్య? మామయ్య బాగున్నారా? మీ ఆరోగ్యం బాగుంటుందా?
అందరూ బాగానే ఉండారే, అంతా బాగుంది.
ఇంకేంటి అత్తయ్య కబుర్లు? అయ్యో నా వద్ద వరకు మన మంచిలు తెస్తా, ఆగండి. మంచిలు తీసుకోండి అత్తయ్య.
ఇంకేంటే కబుర్లు? పిల్లలు బాగున్నారా? స్కూల్కి వెళ్తున్నారా?
అంతా బాగున్నారు అత్తయ్య. అవును, మీకు అల్లం వేసి మంచి టీ పెట్టరానా?
ఇప్పుడేం వద్దులేమే.
ఆగండి అత్తయ్య, మీరు మీకు అల్లం టీ అంటే చాలా ఇష్టం కదా, నేను వెళ్ళి చేసుకొస్తాను.
టీ చాలా బాగుంది.
మీకోసం స్పెషల్గా చేశాను అత్తయ్య. అత్తయ్య తాగుతూ ఉండండి, ఇప్పుడే వస్తాను. యాండి యాండి ఎక్కడున్నారు? త్వరగా రండి,
ఏంటని ఎడావుడి, ఏమైంది?
త్వరగా రండి. అర్జెంటుగా మార్కెట్కి వెళ్ళి అత్తయ్యకి చేపల పులుసు అంటే చాలా ఇష్టం, చేపలు తీసుకోండి. అలాగే చికెన్ తీసుకోండి, చికెన్ ఫ్రై చేసి పెడతాను, ఉంటే రొయ్యలు కూడా తీసుకోండి. అలాగే స్వీట్ షాప్కి వెళ్ళి మీరు వేడివేడిగా బెల్లం జిలేబీ తీసుకోండి, అత్తయ్యకి బెల్లం జిలేబీ అంటే చాలా ఇష్టం. అలాగే కోవా కూడా తీసుకోండి. అలాగే మీరు ఇంకా గుర్తు
ఆగి ఆగివే, ఎందుకు కంగారు పడుతున్నావు? ఇప్పుడు నేను మార్కెట్కి వెళ్తాను, నీకేం గుర్తుకొచ్చినా నాకు ఫోన్ చేసి చెప్పు, నీకేం కావాలో తెస్తాను, కంగారు పడమ కాదు.
ఎందుకే ఎడావుడంతా ఇప్పుడు ఆడిని ఇబ్బంది పెడుతున్నావు?
ఆగండి అత్తయ్య, మీరు ఏం లేదులే కానీ.
A few moments later.
అత్తయ్య అత్తయ్య, ఈరోజు మీకు ఇష్టమైనవన్నీ చేసి పెట్టాను, అన్నీ తినాలి. రండి రండి.
అబ్బా
అయ్యో ఏమైంది అత్తయ్య?
ఏం లేదులేమే, కొంచెం నొప్పి పట్టింది కాలు.
ఉండండి అత్తయ్య, మీరు ఏం లేదంటారేంటి?
ఏమైంది ఏమైంది ఏమైంది?
మా ఆవిడికి మా అమ్మ అంటే ఎంత ప్రేమ. ఇదంతా కళ, నిజం కాదా? అమ్మా, హలో అమ్మా, వస్తున్నావా? అమ్మాయి, అమ్మాయి, అమ్మాయి,
ఏంటి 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 అరుపులు?
ఏం లేదే, అమ్మ ఊరి నుంచి వస్తుందంట.
ఏంటి మీ అమ్మ వస్తుందా? ఎందుకు?
ఎందుకంటే వస్తున్నానని ఫోన్ చేసింది.
అదే ఎందుకు అంటున్నా.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
తీసుకో,
A few moments later.
అత్తయ్య బాగున్నారా?
ఏంటో మొహం చిరాకు పెట్టావు, బాగానే ఉండాలి పా.
ఎంత వయసు వచ్చిన మనిషికి ఎటకారం మాత్రం పోదు.
తీసుకెళ్ళి కూర్చోబెట్టు.
అత్తయ్య రండి కూర్చోండి. ఇరుగులు కూర్చో కదా, ఇందులో కూర్చోపెడితే కింద పడుద్ది, నోడు దొరుకుద్ది. అత్తయ్య రండి రండి, దీంట్లో కూర్చోండి, దీంట్లో కూర్చోండి.
నువ్వు ఇంత ఇదిగా చెబుతున్నావు అంటే దీంట్లో నేను కూర్చోను, నేను దీంట్లోనే కూర్చుంటా. నీ పప్పులో నా దగ్గర ఉడకు కానీ వెళ్ళు.
అత్తయ్య టీ తాగుతారుగా?
తాగను, నా కొడుకు వచ్చే వరకు నీళ్లు కూడా తాగను. నీ మీద నాకు డౌటే.
ఏమండి ఎక్కడున్నారు మీరు? ఒకసారి రండి.
ఏమైంది? బాత్రూంలో ఉన్నానా?
ఏంటి మీ అమ్మాయి ఎన్ని రోజులు ఉంటుంది?
ఇప్పుడే కదా వచ్చింది, ఇప్పుడేగా.
ఎప్పుడు వచ్చినా నాకు అనవసరం, ముందు మీ అమ్మ ఎప్పుడు వెళ్ళొద్ది?
మెల్లగా మాట్లాడేది, ఇప్పుడే కదా వచ్చింది. నువ్వు ఎప్పుడు వెళ్తా కనుక్కుంటా కానీ నేను మార్కెట్కి వెళ్ళి కూరకి అమ్మకి చేపలు కానీ మాంసం కానీ తీసురానా?
చేపలు లేదు మాంసం లేదు, ఇంట్లో పచ్చడి ఉంది, అదే వేస్తుంటది.
దొంగ అన్నీ నచ్చేస్తుంది.
అమ్మో, నేను అడగను. ఆ పచ్చడి నువ్వు వెళ్ళి అడుగు.
అత్తయ్య, ఈ పూట ఇంట్లో కూర ఏం వండలేదు, పచ్చడి వేసి తింటారుగా.
తిన్ను, చేపల మాంసమే తింటా.
Emotional damage.
ఏంటి, ఏమైంది?
ఏమైంది ఏంటి? ముందు మీ అమ్మ ఎప్పుడు కనుక్కోండి.
ఆగు, ఆగు, కనుక్కుంటా కనుక్కుంటా.
ఇదంతా వచ్చింది మీ మూలంగా.